Hi viewers, welcome to KM Cine Talks. War 2 movie అనేది రీసెంట్గా నిన్న కాక మొన్న రిలీజ్ అయింది. అయితే సినిమా ఒక మంచి పాజిటివ్ మిక్స్ టాక్ అయితే తెచ్చుకోవడం జరిగింది. అయితే ఈ సినిమాలో మెయిన్ లీడింగ్ యాక్టర్గా హీరో కింద అంటే హృతిక్ రోషన్ గారు, ఆయనకి సపోర్టింగ్ యాక్టర్ కింద తెలుగు ఇండస్ట్రీ నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారు యాక్ట్ చేయడం జరిగింది. అయితే వీళ్ళిద్దరికీ కూడా మొదట్లో కాంబినేషన్ కుదురుతుందా లేదా అని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇద్దరూ కూడా చాలా ఈక్వల్ పర్ఫార్మెన్స్ అనేది, ఈక్వల్ డామినేషన్ అనేది కనిపించిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలియచేయడం జరుగుతుంది. అయితే ఈ సినిమా అనేది ఇప్పుడు ఒక రకంగా చూసుకుంటే దాదాపుగా 2 రోజుల కలెక్షన్ అనేది 108 కోట్లు దాటిందని చెప్పి ఇప్పుడు ట్రేడ్ వర్గాలు అయితే చెప్పడం జరుగుతుంది. సోషల్ మీడియాలో విపరీతంగా ఫ్యాన్స్ అందరూ కూడా ఈ న్యూస్ అయితే వైరల్ చేయడం జరుగుతుంది. అంటే మొదటి రోజు కలెక్షన్స్ అనేవి సుమారుగా 56.35 కోట్లు అండ్ రెండో రోజు ఒక 52 కోట్లు కలుపుకొని ఓవరాల్గా 2 రోజుల కలెక్షన్ అనేది 108 కోట్లకు పైగా వసూలు చేసిందని చెప్పి ఇప్పుడు బాక్స్ ఆఫీస్కి సంబంధించిన ట్రేడ్ పండితులు అయితే సోషల్ మీడియాలోనే కానీ మీడియా అంతా కూడా ఈ వార్త అయితే వైరల్ చేయడం జరిగింది. ఏదేమైనా సరే ప్రొడ్యూసర్ నాగవంశీ మాత్రం బాలీవుడ్ కంటే కూడా టాలీవుడ్లో ఒక రూపాయి ఎక్కువ వసూలు చేయాలన్నారు. ఆ మాట ఈరోజు నిరూపణ అయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ తన నటనతో మళ్ళీ ఇంకొకసారి నిరూపించుకున్నారని ఈ వార్ 2 మూవీలో ముఖ్యంగా ఫైట్ అండ్ యాక్షన్ సీన్స్ ఏవైతే ఉన్నాయో ఒక రకమైన గూజ్ బంప్స్ వచ్చే విధంగా ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఫ్లైట్ మీద కానీ గాల్లో కానీ కొన్ని అండర్ వాటర్లో జరిగిన కొన్ని కొన్ని ఫైట్ సీక్వెన్స్ ఏవైతే ఉన్నాయో ఈ సీక్వెన్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చింది మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే సోషల్ మీడియాలో కొంతవరకు కూడా కొన్ని జూనియర్ ఎన్టీఆర్ బాడీకి సంబంధించి, బాడీ ఫిట్నెస్ సంబంధించి కొన్ని ట్రోలింగ్స్ అయితే జరుగుతున్నాయి. ఇదంతా కూడా ఫేక్ డూప్ బాడీ పెట్టి దీన్ని విఎఫ్ఎక్స్ చేయడం జరిగింది. అది ఒకటి తప్పితే మిగతా అంతా కూడా సినిమా అంతా బాగుంది. ఓవరాల్గా స్టోరీ వైజ్గా కూడా అయాన్ ముఖర్జీ కూడా డైరెక్టర్ చాలా బాగా తెరకెక్కించాడని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా సినిమా బడ్జెట్ వచ్చేటప్పటికి 375 కోట్లకు పైగా దాటిందని చెప్పి గతంలోనే ఆల్రెడీ మనమైతే వింటూనే ఉన్నాం. మరి ఇప్పటికి 2 రోజుల కలెక్షన్ అనేది మొత్తం ఓవరాల్గా వరల్డ్ వైడ్లో చూసుకుంటే 108 కోట్లకు పైగా వసూలు చేసింది. అయితే ఇంకా ముందు ముందు ఎంతవరకు వసూలు చేస్తున్నారని మనం అయితే చూడాలి. అయితే ప్రజెంట్ ఇవాళ సాటర్డే వీకెండ్స్ కాబట్టి ఈ 2 డేస్లో ఇంకా కలెక్షన్లు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రజెంట్ పాజిటివ్ మిక్స్డ్ టాక్స్లో ఉంది కాబట్టి సినిమా ఏ రేంజ్లో దూసుకుపోతుందని మనం అయితే చూడాలి. అయితే తెలుగు ప్రేక్షకులు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ని బాగా ఆదరిస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి బాలీవుడ్లో హృతిక్ రోషన్ ఆల్రెడీ టాప్ హీరో కాబట్టి ఆయనకి తగ్గగా కలెక్షన్లు రావడం అయితే జరుగుద్ది. ఏదేమైనా సరే వార్ 1 కంటే కూడా వార్ 2 అనేది చాలా బాగుంది. ఇక్కడ చాలా ఇంపాక్ట్ అయితే చూపెడుతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలియచేయడం జరుగుతుంది. మరి ఈ 3-4 రోజుల కలెక్షన్లు ఏ విధంగా ఉంటాయనేది మనం అయితే చూడాలి.